నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. Please my humble request, video పూర్తిగా వినండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎంపీ రఘునందన్ రావు భారీ భూ స్కామ్ చేసాడట. రఘునందన్ రావు వాళ్ళ కూతురు పేరు మీద కొన్ని ఎకరాలు, వాళ్ళ భార్య పేరు మీద మరికొన్ని ఎకరాలు, మొత్తానికి మొత్తం అసైన్ భూముల్ని పట్టా చేసుకున్నాడట. ఇది ఎంత విడ్డూరం అంటే ఆయన వకీల్ సాబ్ అని చెప్పేసి ఏమైనా చేయొచ్చు ఇక, అంతే కదా. ఒక సామాన్య పౌరుడు, ఒక సామాన్య భారతీయ పౌరుడు ఒక గుంట స్థలం కబ్జా చేస్తే వెంటనే అక్కడ వెళ్ళేసి this property belongs to government land అని పెడతారు. ఆ స్థలాన్ని కొనకూడదు, అమ్మకూడదు అని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెడతారు. మరి ఎంపీ రఘునందన్ రావు ఇంత బడా, ఇంత పెద్ద ఎత్తున స్కామ్ చేస్తే అధికారులు గడ్డి వీకుతున్నారా అని సూరన్న సూర్య ప్రశ్నిస్తాడు. ఏం చేస్తాను అధికారులు, ఏం చేస్తాను మీరు? ఆయన కొమ్ము కాస్తాన్లా, లేకుండా మీకేమన్నా ఆయన మూట ఇచ్చిండా? మొత్తం మీ ఆధ్వర్యంలో ఇదంతా భారీ స్కామ్ జరిగిందని నేను అభిప్రాయపడుతున్నా. ఖచ్చితంగా అధికారులు సహకరిస్తేనే నూట డెబ్బై రెండు ఎకరాలు అనుకుంటా, బహుశా ఎన్ని ఎకరాలట అసలు, నూట డెబ్బై ఆరు ఎకరాలు మొత్తం కబ్జా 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 చేస్తున్నాడట. ఎంత విడ్డూరం ఇది. రాజ్యాంగంలో చట్టాలు నాకు బాగా తెలుసు, నేను బ్లాక్ బ్లాక్ సూట్ ధరిస్తా అంటే నేను హైకోర్టుకి వెళ్తా, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తా, నేను బాగా వాదిస్తా, అటు బీఆర్ఎస్ వాళ్ళకి కౌంటర్ ఇస్తా, ఇటు కాంగ్రెస్ వాళ్ళకి కౌంటర్ ఇస్తా, అటు ఎంఐ ఎంఐఎం పార్టీ వాళ్ళకు కూడా కౌంటర్ ఇస్తా. నాకు వాక్చాతుర్యం ఉంది, చట్టాలు బాగా తెలుసు, లొసుకులు బాగా తెలుసు, నేను వందలకు వంద ఎకరాలు కబ్జా చేసుకోవచ్చు, నన్ను ఎవడేం పీకడు అని అనుకుంటా. రఘునందన్ ఖబర్దార్ బిడ్డ, ఉచ్చ ఉచ్చ పోయిస్తారు జనాలు. ఎంపీ అని పొగరా బల్పా? ఏం చెప్తుంది నీ బీజేపీ పార్టీ? ఇదేనా నీకు నేర్పించే సంస్కారం? అవు రఘునందన్ రావు, ఇదేనా నీ సంస్కారం? అంటే పేదల భూములు ఎందుకు కబ్జా చేసుకున్నావు బిడ్డ? ఏం రఘునందన్ రావు, ఏంటి నీ విషయం ఏంది? ఒళ్ళంతా విషం ఉందా ఉందనుకుంటా, బహుశా గన్ని గనం ఎకరాలు కబ్జా చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో వినే మిత్రులారా, దయచేసి ఈ విషయం రఘునందన్ రావుకు షేర్ చేయండి. నేను కూడా షేర్ చేస్తే లైవ్లో మాట్లాడే ప్రయత్నం చేస్తా. చెంప పట్టు లాంటిది ఈ విషయం ఆయనకి ఉండాలి కొంచెమైనా సిగ్గుశరం. ఒకవైపు అనాగారణ బతుకులు మారలేదు, ఒకవైపు పేదరికం మళ్ళా పెరుగుతుంది, ఒకవైపు లంచాలకు అధికారులు అలవాటు పడతాను, ఒకవైపు అవినీతి విచ్చలు పెరిగిపోతుంది, ఒకవైపు రాష్ట్రాన్ని రాష్ట్రం మొత్తం దివాలా తీసింది కేసీఆర్ హయాంలో. అప్పు పుడతలేదు, అప్పు ముడతలేదు, మిత్తిలు తీరతలేవు. ఇది ప్రధానమైన సమస్య. ఉద్యోగాలు వస్తలేవు, మొత్తం అండర్ మొత్తం రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం సంక్షోభంలో ఉంటే ఈ రఘునందన్ రావు ఏంది పిచ్చి పిచ్చిగా కబ్జాల కబ్జాలు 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 చేయడం ఏంటి? ఎంత ఘోరం.
అంటే ఆయన ఎంపీ అని చెప్పేసి చట్టాలను లొసుగులు తెలుసు అని చెప్పేసి ఎవరికైనా కౌంటర్ ఇస్తారు, బాగా వాక్చాతుర్యం ఉంది, అందరిని ఎదిరిస్తారు, ఎవరైనా ప్రశ్నిస్తాడు, అనర్గళంగా మాట్లాడతారని చెప్పేసి కబ్జాలు చేస్తే ఇక్కడ చేతులకు గాజు వేసుకో, చేతులు చేతులు కట్టుకొని నిజమే రఘునందన్ తోపు తురుము అని చెప్పాలనా? అక్రమంగా నూట డెబ్బై ఆరు ఎకరాల పేద రైతుల అసైన్మెంట్ స్వాట. పేద రైతులు తెలంగాణ వచ్చినాక మార్పు జరిగింది, మార్పు జరిగింది, పేద రైతుల భూములు కబ్జాలకు గురైనాయి. కేవలం రఘునందన్ రావు గారు మాత్రమే కాదు, దాదాపు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు సైతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూదాన్ భూములు కావచ్చు, చెరువు శిఖం భూములు కావచ్చు, అసైన్ భూములు కావచ్చు, పట్టాలేని భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, ఇవన్నీ కబ్జాలు చేశారు మిత్రులారా. నిజం తలకాయ కొట్టుకొని చెప్తున్నా, కబ్జాలకు విపరీతంగా భూములు గురి గురైనాయి. దొరికిన దొంగ రఘునందన్, దొరకని దొంగలు ఎందరో ఉన్నారు. సంచలన ఆధారాలతో మీ ముందుకు మా తెలుగు స్క్రైబ్. ఈ తెలుగు స్క్రైబ్ అనేది బహుశా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఛానలే, దానిలో నో డౌట్ it. ఎందుకంటే బీఆర్ఎస్ ఛానల్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దీనిలో మొత్తం బీజేపీ లొసుగులు బయటపడతాయి, అదేవిధంగా ఏ లొసుగులు కాంగ్రెస్ లొసుగులు బయటపడతాయి, బీఆర్ఎస్ లొసుగులు బయటపడవు. ఏ వాళ్ళు పత్తిత్తులుగా వాళ్ళే బయటపడవు అసలే. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అసైన్ భూమిని కూతురు భార్యపేట పట్టా భూమిగా మార్పు. మరి కోకాపేటలో కేసీఆర్ అమ్మిన భూములు ఎప్పుడన్నా పెట్టినావా మిస్టర్ తెలుగు స్క్రైబ్? చెప్పు. పెట్టలే, చేత కాదు. భూదందాపై సిద్దిపేట కలెక్టర్కు ఫిర్యాదు రైతులట. రఘునందన్ అక్రమాలపై చప్పుడు చేయని కాంగ్రెస్ ప్రభుత్వం. భూదందా గురించి మీడియాలో వేస్తే నోటీసులు పంపిస్తున్నట్టు బెదిరిస్తున్న రఘునందన్. రఘునందన్ రావు, నీకు దమ్ముగా సూటిగా ప్రశ్నిస్తున్నా, దమ్ముంటే సూరన్న నోటీసు పంపు. డ్రయర్ డ్రయర్తో సమానం నువ్వు పంపే నోటీసులు, అర్థమైందా? నేను వేసుకున్న డ్రయర్తో సమానం నువ్వు పంపించే నోటీసులు. చెత్త చెత్త బుట్టలు ఇస్తా. నీ ఎంపీ పదవి అడ్డు పెట్టుకుంటావు, లేకుంటే నీ మోడీని అమిత్ షా నుండి కాల్ చేపిస్తావో సూరన్న కాల్ చెప్పి. సూరన్న బెదిరింపులకు భయపడే వ్యక్తి కాదు. వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లు నోటీసు పంపి నాకు భయపడ రఘునందన్. నీ అవినీతి చిట్ట మొత్తం తెలుసు. నువ్వు ముంచింది పేద రైతుల్ని, నువ్వు ముంచింది బడుగు బలహీన వర్గాల ప్రజల్ని. కాబట్టి నువ్వు రావు అని చెప్పేసి, రావు రఘునందన్ రావు, తోక వెనక రావుందని చెప్పేసి మా పేద రైతుల భూములు గుంజుకుంటే బిడ్డ కబడతారు, ఉరికించు ఉరికించి కొడతారు జనాలు. నాకు పంపు నోటీస్ అమ్ముంటే నేను తెలుసుకుంటా. నీ కోటు నీ కోటు ఏందో, నీ బ్లాక్ కోట్ ఏందో, నువ్వు వాక్చాతులు, నువ్వు మాటకారు ఏందో మొత్తం బయట పెడతా. నాకు భూదందా గురించి మీడియాలో చెప్తాట, మొత్తం నోటీసులు పంపిస్తాట, పంపు నాకు. మీడియా ముందుకు వస్తే చాలు నీతులు నిబంధనలు మాట్లాడే బీజేపీ ఎంపీ రఘునందన్ అక్రమంగా పేద రైతుల భూమి మీద కన్నేసి స్వహా చేశారు. ఉదయం లేస్తే హిందువులు ముస్లింలని మత రాజకీయం చేసే బీజేపీ పార్టీ నాయకులకు భూదందాలు, కబ్జాలు, సెటిల్మెంటు కొత్త కాదు. ముఖ్యంగా రఘునందన్ రావు మీద ఉన్న ఆరోపణలు అన్నిన్ని కావు. వృత్తిపరంగా న్యాయవాది అయిన రఘునందన్ రావు చట్టంలో ఉన్న లొసుగులు వాడుతూ ఎన్నో అక్రమాలకు పాల్పడరని సొంత పార్టీ వారే ఆరోపిస్తుంటారు. తాజాగా వకీల్ సాబ్ ఎంపీ మరి ఎంపీ గారి కొత్త భూభాగతం బట్టబయలైంది. వివరాలకు వెళ్తే దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట్ భూంపల్లి మండలం చౌదరిపల్లిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో ఖరీజ్ ఖాతా పేరుతో ప్రభుత్వ భూమి ఉంది. ఏ పేరుతో? ఖరీజ్ ఖాతా పేరుతో ప్రభుత్వ భూమి ఉంది. సెత్వార్ కాస్రాలో నూట డెబ్బై ఆరు ఎకరాలు ఉన్నట్టు రెవెన్యూ అధికారుల రికార్డులో ఉంది. సరే సరే రెవెన్యూ అధికారులు కాదు, రెవెన్యూ రికార్డులో ఉంది. అధికారులను తప్పు మాట క్షమించండి, రెవెన్యూ రికార్డులో ఉంది. సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగు బై వన్ నుంచి రెండు వందల తొంభై నాలుగు బై పది వరకు వివిధ బై నెంబర్స్ వచ్చి ముప్పై ఏళ్ల క్రితం అసైన్ పట్టాలుగా ఆనాటి ప్రభుత్వం పేదలకు ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? ధనవంతులకు ఇవ్వలే, రావులకు ఇవ్వలే, రెడ్లకు ఇవ్వలే, పేదలకు ఇచ్చింది. పిఓటి యాక్ట్ ప్రకారం విక్రయిస్తే ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వెసులుబాటు ఉంది. ఎవరన్నా విక్రయిస్తే దానికి ప్రభుత్వానికి వెళ్ళాలి భూమి. అయితే వందల ఎకరాల భూమి ఒకే దగ్గర ఉండడంతో సాగునీటి ప్రాజెక్ట్ పేరుతో ల్యాండ్ పూలింగ్ చేశారు. ఆ భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే తక్కువ ధరకు పోతుందని అక్కడ రైతులతో అగ్రిమెంట్ చేసుకున్నారు. అలాగే ఎనగుర్తి గ్రామంలో సర్వే నెంబర్ నలభై ఒకటి, అరవై ఐదు, అరవై ఆరు, నూట నాలుగులోని అసైన్ భూములను సైతం బినామీ పేర్లపై రిజిస్ట్రేషన్ చేయించుకొని వందల ఎకరాలు పోగు చేస్తున్నారు రఘునందన్ రావు. ఈ భూములన్నీ లావుని పట్టా అయినప్పటికీ కొత్తగా రఘునందన్ రావు కుటుంబం పేరు మీదకి ఎనభై ఎకరాలు ఎనభై ఎకరాలు ఒకటోసారి ఎనభై ఎకరాలు, రెండోసారి ఎనభై ఎకరాలు, మూడోసారి అంటే ఇట్లా అంటారు కదా కోట్లు, అదే నేను అంటున్నా, ఎనభై ఎకరాలు పట్టా భూమిగా మార్చారు. ఎంపీ భార్య మంజుల, కూతురు సింధుల పేరు మీద ఒక్కొక్కరి పైన నలభై ఎకరాలు, ఒక్కొక్కరి పైన నలభై ఎకరాలు, ఒక్కొక్కరి పైన నలభై ఎకరాలు చొప్పున పేరు రికార్డులకు ఎక్కాయి. చట్టం తెలిసిన వకీల్ సాబ్ వకీల్ సాబ్ గారు అసైన్ భూమి కొనుగోలు చేస్తే ఆరు నెలలు జైలే కదా అనుకున్నారో ఏమో, కూతురు భార్య పేరు మీదుగా దర్జాగా రికార్డులు మార్చేసుకున్నారు. పేద రైతుల భూములను కట్టుకథలు చెప్పి పోలింగ్ పేరుతో మసిపూసి మారెడు కాయ చేసి బినామీ పేర్లకు రాసి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాటిని పట్టా భూమిగా మార్చుకుని దర్జాగా భూమిని కొట్టేశారు. అర్థమైందా? ఏ ఏ ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ మీద వకీల్ సాబ్ విపరీతంగా కౌంటర్లు ఇవ్వడం తక్కువ చేసింది? ఎందుకంటే ఆయన బట్ట బయలు అవుతుంది కదా. ఇంకా బీఆర్ఎస్ ఆయనలో విపరీతంగా కబ్జాలు, విపరీతంగా మాట్లాడినా ఎవరేమనకపోయేది, ఎందుకంటే గట్టిగా అప్పుడు బీ బీఆర్ బీజేపీ ఉండే కాబట్టి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాగానే, అధికారం రాగానే ఏ కాంగ్రెస్ వాళ్ళని ఏం కాదులే మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ అందరినీ రేవంత్ రెడ్డినో పొంగులేటి అందరు ఫ్రెండ్స్ మిత్రులు వీరు మంచిగా దగ్గర చేసుకుని మొత్తం దర్జాగా పేరు మార్చుకున్నాడు. ఇప్పుడు భూభారతి వచ్చింది. ఇక పేద రైతుల భూములను కట్టుకోవాలని చెప్పి పూలింగ్ పేరుతో మసిపూసి మారేడుకాయ చేసి బీనామీ పేర్లు రాసి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాటిని పట్టా భూమి మార్చుకుని దర్జాగా భూమిని కొట్టేశారు. అయితే ఈ భూముల పట్టా కింద మారడానికి స్థానిక కాంగ్రెస్ నాయకులతో పాటు రాష్ట్రంలో కీలకంగా పనిచేసిన మంత్రుల ఆశీర్వాదాలు కూడా రఘున రఘునందన్ రావుకు ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే స్థానిక రైతులు రఘునందన్ రావుపై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మరోవైపు ఈ భూదందాపై కాంగ్రెస్ ప్రభుత్వం చప్పుడు చేయకుండా చోద్యం చేస్తుండటంతో రఘునందన్ రావుకు కాంగ్రెస్ సహకరిస్తుందనే ఆరోపణ నిజమే అనిపిస్తుంది. మరోవైపు ఈ భూక భూ భూ కబ్జా భాగవతం గురించి మీడియాలో వేస్తే న్యాయపరంగా నోటీసులు పంపుతానని బెదిరిస్తున్నాడు రఘునందన్ రావు. తప్పు చేయకపోతే నోటీసులు అని నోటీసులు అని ఎందుకు అంటారో ఆ రఘునందన్ తెలియాలి. మరి తెలియాలిగా రఘునందన్ రావు, నువ్వు బోకు నందనవో రంకు నందనవో స్కామ్ నందనవో నీకు తెలియాలి, ఓకేనా? ఇలాంటి కట్టుకథలు నోటీస్ కథలు కో కోటేసుకున్నావు, లాయర్ నాకు లా తెలుసు, నాకు జడ్జీలు తెలుసు, అందరినీ మేనేజ్ చేస్తా, లొసుగులు తెలుసు, బాగా కౌంటర్ ఇస్తా, అనర్గళంగా మాట్లాడతా, గవన్నీ చెత్త బుట్లో వేసిన దాంతో సమానం. దమ్ముంటే పంపు సూరన్నకి. ఆ వాసవి ఆనంద నిలయమోడే వంద పది కోట్లు కట్టమని పంపిస్తే నేను డ్రైయర్ పంపిస్తారా భయ్, నా దగ్గర అద్దె పేరు లేదని చెప్పిన. సిరీస్ భూముల్లో ప్లాట్లు కొంటే చస్తారా భయ్ అని చెప్పిన. వాళ్ళకే భయపడి నీకు భయపడుతున్నా? ఇగో ఇవన్నీ డాక్యుమెంట్స్ మిత్రులారా, ఎంత ఘోరాతి ఘోరం. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను మిత్రులారా, ఏం చెప్తా ఇప్పుడు ఈ రఘునందన్ రావు గారిని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడు కావాలి, లేడు, బాగా అవాయిడ్ చేస్తాను. ఇప్పుడు రఘునందన్ రావు గారిని తీసుకుంటారా? టీ బీజేపీలో ఈటెల ఒకరు, బండి సంజయ్ మరొకరు, రఘునందన్, ముగ్గురు అయితే కీలకంగా కనిపిస్తాను. ధర్మపురి అరవింద్ కూడా ఆడి చేసుకుని ఆడి చేయడం, ముగ్గురు గురించి మాట్లాడాలి. ఈటెల అనే వ్యక్తి ఏమో ఒక ఒక బిల్డర్, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఒక బిల్డరు ఒక స్థలం కబ్జా చేసిన తెలిసిన వెంటనే అతన్ని వెళ్ళేసి చిన్న రెండు మూడు ఎకరాలే అది కాదు, అట్లా వెళ్ళి బెదిరిస్తేనే ఆయన చేసుకున్నాడు. అది బాగా వైరల్ అయింది ఈటెల రాజేందర్ గారు. అంటే ఈయన భూ స్కాములు కావచ్చు, భూదందాలు కావచ్చు చేస్తే ఊరుకునే వ్యక్తి కాదు. ఇప్పుడు ఈ రఘునందను నూట డెబ్బై ఆరు ఎకరాల్లో మొత్తం వాళ్ళ భార్య పేరు మీద ఎనభై ఎకరాలు, వాళ్ళ పేరు నలభై ఎకరాలు మొత్తం ఇట్లా ఎక్కించుకుంటే ఈటెల ఈయన సపోర్ట్ చేస్తాడా? చేయడు. బండి సంజయ్ ఈయన స్వంతంగా ఒక కార్యకర్త నుండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లగా వచ్చుకుని హిందుత్వ భావజాలం పైన నడిపించుకుంటూ సమాజంలో హిందువుల గౌరవం ఉండాలని చెప్పేసి ప్రాకులాడుతూ పోరాటం చేసుకుంటూ ఆయన మెల్లమెల్లగా మెల్లమెల్లగా అడుగడుగు స్టెప్ స్టెప్ బై ఎడుగుతూ వస్తున్నాడు. కత్తి పోట్లకు భయపడలే, హాస్పిటల్ చేయనండు, చావుతో పోరాడి బతికొచ్చిండు. ఆల్రెడీ బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పనిచేసిండు, అద్భుతమైన కౌంటర్లు ఇచ్చిండు, యాత్రలు చేసిండు. ఇలాంటి వ్యక్తి రఘునందన్ సపోర్ట్ చేస్తారా? చేయడుగా. వాళ్ళు మౌనంగా వహిస్తానని దానికి కారణం ఏంది? రఘునందన్ బాగా నువ్వు కాంటారు భయ అంటాను, ఇండైరెక్ట్గా నువ్వు కాంటి బాగా అంటాను. బీజేపీ పార్టీలో ఎట్లుండదంటే సిద్ధాంతం, కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఒక రకంగా ఉంటే బీజేపీలో కొంచెం సిద్ధాంతం డిఫరెంట్ ఉంటుంది. ఎవరైతే గట్టిగా పనిచేస్తారో కార్యకర్తలను గుర్తించి వాళ్ళకు కొంచెం పదవులు ఇస్తారు, దాంట్లో ఆ సిద్ధాంతం బాగుంది. ఇంకా మిగతా పార్టీలో లేదు. దీంట్లో నన్ను బీజేపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడలే, కానీ వాస్తవం చెప్తున్నా. బండి సంజయ్, ఈటెల రాజేందర్ వీరు ఏమన్నా సపోర్ట్ చేసే అవకాశం ఉందా? చెయ్యరు. రాన్ రుద్రమదేవి కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, పాయల్ శంకర్ కావచ్చు, పాల్వాయి హరీష్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఎంకరేజ్ చేస్తారా? చెయ్యరు. అంటే రఘునందన్ ఒంటరిగా అయ్యే అవకాశం ఉంది. రఘునందన్ రెండే ఉన్నాయి. ఒకటి నెంబర్ వన్, ఆ భూములన్నీ ప్రభుత్వానికి ఇచ్చేయాలి, ఆ రై పేద రైతులకు ఇచ్చేయాలి నెంబర్ వన్. ఆ రైతులు తీసుకునే పక్షంలో ప్రభుత్వానికి ఇచ్చేయాలి నెంబర్ వన్ అది. నెంబర్ టూ, కాంగ్రెస్ పార్టీలో జంప్ కావాలి, అప్పుడు అంటే కేసులన్నీ కొట్టేసి పడతాయి. ఇవి రెండే.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ జంప్ అయితే బీజేపీ నుండి తీవ్ర విమర్శలు వస్తాయి. ఇవన్నీ బాగా రఘునందన్ చుట్టూ ఉన్న సమస్యలు. రఘునందన్ రావు గారు ఇప్పుడు ఎన్ని కాకమ్మ కథలు చెప్పినా ఏం చెప్పినా ఇది మాత్రం వాస్తవమే, దోచుకునేది వాస్తవమే, కబ్జాలు చేసింది వాస్తవమే, పేరును ఎక్కించుకునేది వాస్తవమే. ఆయన వకీల్ సాబాట, నేను కోర్టు వేసుకుంటాడు, ఎవరికైనా కౌంటర్ ఇస్తాడు, అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, ఏం చేసినా తప్పు లేదు అని చెప్పేసి ఇట్లా చేస్తాడు. ఒక సామాన్యమైన భారతీయ పౌరుడు, ఒక సామాన్యమైన వ్యక్తి వెళ్ళి కబ్జా చేస్తే పోలీసులు కావచ్చు, రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ దగ్గర నుండి, తహసీల్దార్ దగ్గర నుండి, కలెక్టర్ దగ్గర నుండి వీళ్ళందరూ ఊరుకుంటారా? అసలు సామాన్యునికి ఆ ఆలోచన రాదు కబ్జా చేయాలని. ఒకవేళ చేస్తే ఊరుకుంటారా? డిమాలిషన్ అక్కడ ఏమైనా కడితే సీసీ కెమెరా పెట్టినా, అక్కడ ఏమైనా చెట్టు నాటినా, అక్కడ ఏమైనా సోలార్ పెట్టినా మొత్తం డిమాలిషన్ చేస్తారు, దాన్ని తుడిచేస్తారు. This property belongs government land పెడతారు. రఘునందన్ రావు చేసిన కబ్జా స్థలాన్ని వెళ్ళి పెట్టాలంటే దమ్ముంటే అధికారులు నోటీసులు పంపిస్తారట, పంపు సూరన్నకు. దరిద్ర మిత్రులారా, బీజేపీలో గేమ్ మొదలైంది. ఇక బీజేపీలో అల్లర్లు స్టార్ట్ అయినాయి. ఇప్పటికే రఘునందన్, ఇప్పటికే ఈటలకు బండి సంజయ్ పడదు, కలయిక బాధ తక్కువ. దీనిలో రఘునందన్ రావు చేసిన స్కామ్ మరొకటి, తద్వారా ముగ్గురికి పడుతుంది పీడియా. అది సెంట్రల్ లెవెల్లో హైలైట్ అవుతుంది. ఒక న్యాయవాది ఇలాంటివి మాత్రం మోడీ కావచ్చు, ఇలాంటివి సహించరు. తెలిస్తే డిస్మిస్ చేసి పడేస్తారు. డిస్మిస్ చేయాలి కూడా, పార్టీలో అవసరం లేదు ఇలాంటి వాళ్ళు, ఎందుకు బదనాం అవుతుంది. బీఆర్ఎస్ పార్టీలో లత్కోరగాలు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మొత్తం బ్యాడ్ నేమ్ అయింది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ బ్యాడ్ నేమ్ అయింది? నిజాలు మాట్లాడుకో, అబద్ధాలు కాదు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి బ్యాడ్ నేమ్ వచ్చింది? గివే పనులు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. కేసీఆర్ అనే వ్యక్తి ఒక్క వ్యక్తి మాత్రం మంచోడు. హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, వీళ్ళు ముగ్గురు కలిసి, త్రిమూర్తులు కలిసి కేసీఆర్ ఇజ్జత్ తీసిండు. కబ్జాలు కబ్జాలు కబ్జాలు. వాళ్ళకు కూడా సిరిసిల్లాలో విపరీతంగా కేటీఆర్ కబ్జాలు ఉన్నాయి తెలియదా? స్కాములు అంటే స్కీములు అంటే కబ్జాల కోసం వాడుకున్నాడు, స్కీములు అంటే స్కాముల కోసం వాడుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఎవరు నమ్మలే. ఓ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ మార్చి బీఆర్ఎస్ చేయండి, సోలాపూర్ వెళ్ళండి, ఆరు వందల కార్లు. తెలియదా ఇవన్నీ కథలు? బీఆర్ఎస్ అందుకే డౌన్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది, గిట్న చేస్తే ఇది డౌన్ అయిపోతుంది. రేపు బీజేపీ వస్తుంది, ఇలాంటివి చేస్తే డౌన్ అయిపోతుంది, పార్టీకున్న పేరు మొత్తం పోతుంది. దయచేసి రఘునందన చర్య తీసుకోండి, బొక్కలో వేయండి, బొక్కలో వేయండి. ఆయనకు అవసరమైతే జీవిత ఖైదు కూడా వేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఆయన లాయర్ అయినంత మాత్రం చట్టం ఆయన చుట్టం కాదు కదా, లొసుగులు తెలుసు చట్టం. కానీ జడ్జీలు దయచేసి రఘునందన్ విషయం సీరియస్ తీసుకుని అవసరమైతే మీరే జోక్యం తీసుకొని కబ్జాలు పేద రైతుల భూములు, బల బలిష్ణుల భూములు కావు, పేద రైతుల భూములు, అసైన్ భూములు విక్రయించకూడదు. విక్రయించి పేద తప్పు చేసిండు అంత మాత్రం పేర్లు వాళ్ళ భార్యపై ఎనభై ఎకరాలు, కూతురు నలభై ఎకరాలు, ఆయనపై కొన్ని ఎకరాలు ఇట్లా పెట్టుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా రఘునందన్ గారిపై చర్య తీసుకున్నాను. నేను మీడియాని కావచ్చు, సుప్రీంకోర్టుని కావచ్చు, హైకోర్టుని కావచ్చు నేను విన్నవించుకుంటున్నాను. ప్రజలారా, ఇది ప్రజా ఉద్యమం. పేద ప్రజలే ఆయన్ని బయటకు తీసుకొచ్చారు. అదే తెలుగు స్క్రైబ్ కూడా చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న లొసుగులను కూడా బయట తీయండి. ఇది అందరూ ఒకరే మిత్రులారా, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ అందరు ఒకరే, ముందు మాత్రం తిట్టుకుంటూ బయట కలుసుకుంటారు. అంత దందంది, ఇవన్నీ తెలియకుండా జరుగుతాయా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న బడా బడా నాయకులు ఆశీర్వాదం రఘునందన్ రావు ఉన్నది కాబట్టి అంత స్కామ్ తెలియ జరుగుతుంది. ఏ మనమే ఇక ఏ రఘునందన్ రావు తోపురా, ఏ రేవంత్ రెడ్డి తోపురా, ఏ కేసీఆర్ కేటీఆర్ తోపురా అని మనమే కొట్టుకోచేస్తాం. వాళ్ళు వాళ్ళు బరాబర్ ఉంటారు. తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి మిత్రులారా. సూరాన్ని తిడితే ఏం రాదు, నిజం. నన్ను తిడితే ఏమవుతుందండి? నన్ను బూతులు నన్ను బూతులు తిడితే మీకు ఏమవుతుంది చెప్పు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. Thank you very much. Bye bye friends.